ఉదయాన్నే సూర్యకిరణాలతో ఎంత అందంగా ఉంటుంది మా రామాలయం. కొత్త రామాలయం కదా, ఓపెనింగ్కి అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ పెద్ద పాక ఒకటి కట్టి దానిలో హోమం చేస్తున్నారు. పూజ చేసే వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. పంతులు గారు ఎంతమంది, ఒక ఆరుగురు పంతులు వచ్చారు అన్నీ చేయడానికి కూడా. చాలా ఊళ్ళో జనం అంతా వచ్చేసారు చాలా వరకు. కాకపోతే అన్నీ ఖాళీ చేయించారు. అంతమంది జనం ఉంటే ఇక్కడ హోమం మొత్తం 3 రోజులు చేయాలని పంతులు గారు చెప్పారండి. పంతులు గారు ప్రతి మంత్రం చదువుతూ లాస్ట్లో స్వాహ అన్నప్పుడు హోమద్రవ్యాలు హోమంలో వేయాలని చెప్తూ ఉన్నారు. అక్కడ కూర్చున్న జంటల్లో వాళ్ళందరూ అవే చేస్తున్నారు. ప్రతి రాటకి కూడా ఒక్కొక్క కుండ కట్టారండి, చిన్నవి. అంటే మొత్తం 16 రాటలు ఉన్నాయి. 16 రాటలకి 16. శ్రీరామనవమి రోజు స్టార్ట్ చేసి 3 రోజుల పాటు హోమం చేశారండి. మొత్తం నాలుగు పక్కన నాలుగు మండపాలు కట్టారు, చిన్న చిన్నవి దేవతలకి పూజ చేయడానికి. మధ్యలో ఒక పెద్ద మండపం కట్టారు. తర్వాత ఆ మండపం పక్కన చిన్న హోమగుండం పెట్టి అందులోని మొత్తం జంటలను హోమం చేస్తున్నారు. ఆ రోజే మధ్యాహ్నం ధ్వజస్తంభం కూడా పెట్టేస్తున్నారు. పెద్ద క్రెయిన్ని తీసుకొచ్చి, చాలా పెద్దది ఉంది మా ధ్వజస్తంభం. గుడి పైన కూడా చాలా చాలా విగ్రహాలు పెట్టారు. సీతారాముల విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహాలు.